పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం ఈ విజయం కోసమే ముప్పై ఏళ్ళ తపనతో కూడిన పోరాటం జరిగింది ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో జాతిని గెలిపించక గెలిపించుకోవడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు వారికి నాటి విజయాన్ని ఇస్తున్నాం ముప్పై ఏళ్ళుగా అలు పెరగని పోరాటం చేస్తూ వచ్చిన కష్టాలు వచ్చిన బాధలు వచ్చిన దెబ్బలు జైలు పాలైన నిందలు పడ్డ ఎన్ని రకాలుగా అవంతరాలు అడ్డంకులు ఎదురైనా మొక్కవోని దీక్షతో అకటింత పట్టుదలతో ముప్పై ఏళ్ళుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్సు మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని అంకితమిస్తున్నాం అదే సమయంలో జాతి యావత్తు ముప్పై ఏళ్ళు ఉద్యమం వైపే నిలబడ్డది ఎన్నో కుట్రలు ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు జరిగినాయి ఎంతో మంది స్వార్థపరులు ఎన్ను పోట్లు పోటల్చే ప్రయత్నం చేశారు స్వార్థపరులైన పళ్ళుకుబడి వాళ్ళు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు అయినప్పటికీ